హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి ఏడాది చేసే పరిస్థితి ఇటువంటి పరిస్థితులు నాకు ఒక పాట గుర్తొస్తే శివుడికి ఏది గుర్తొస్తా నాకు అప్పుడు నేర్చుకున్న కష్ట సుఖములలోన కలిసి బ్రతుకు సుఖమయ్యేను బంగారు కలలన్నీ పండేనురా బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలన్నీ పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా అమ్మ ఒడిలో బిడ్డలాడాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖముల లో నీ చుక్క తాటిలాగా నశీకుండా గురుతో కలిసి బంగారు కదలన్ని పందేను ఈ భూమి పిచ్చలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెడసు బ్రతుకు సుఖమయ్యేనుగా బంగారు పండేనురా పందేనుగా పర